కార్తీక మాసంలో తప్పకుండా వినవలసిన కథ. చదివినా విన్నా ఎంతో పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసం చివరికి రాగానే గుర్తుకు వచ్చే కథ పోలీ స్వర్గం. ఇంతకీ ఎవరు ఈ పోలి? ఆమె వెనుక ఉన్న కథ ఏమిటి? దానిని తలుచుకుంటే సాగే ఆచారం ఏమిటి అంటే ఆసక్తికరమైన జవాబులే వినిపిస్తాయి. పోలీ స్వర్గం అచ్చంగా తెలుగువారి కథ. కార్తీక మాసంలోని దీపం ప్రాధాన్యతనే కాదు, ఆ ఆచారాన్ని నిష్కల్మషంగా పాటించాల్సిన అవసరాన్ని సూచించే గాథ. ఈ కథను వినే ముందు వీడియోని లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వాళ్ళందరిలో చిన్న కోడలు అయిన పోలీకి చిన్నప్పటి నుంచే పూజలు అన్నా వ్రతాలు అన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి కట్టంగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకం. ఆచారాలను పాటించే హక్కు ఆమెకే ఉన్నదని ఆమె అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా కోడల్ని తీసుకొని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నది స్నానం చేసి దీపాలను వెలిగించుకొని వచ్చేది. ఈలోగా చిన్న కోడలు ఎక్కడ దీపం వెలిగిచ్చేస్తుందో అన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావాల్సిన సామాగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరారు అత్తగారు. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగనే లేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకొని దాంతో ఒత్తిని చేసేది పోలి. దానికి కవ్వానికి ఉన్న వెన్నను రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం ఎవ్వరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసం అంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరకు అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నది స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాన్ని వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులు అన్నీ చకచకా ముగించేసుకొని కార్తీక దీపం వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలీని చూసి దేవదూతలకు ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగి వచ్చారు. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు ఆమె కోడలు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చింది అనుకొని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి హతసులయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలని ఆత్రంతో పోలీ కాలును పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలీ మాత్రమే స్వర్గానికి చేరుకునేంత నిష్కలంత మనసు ఉందని వారిని కిందకి దించేశారు. ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలు అంతా పోలీని తలుచుకుంటూ అమావాస్య రోజున ఉదయాన్నే అరటి దుబ్బలలో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఇలా వదిలిన అరటి దీపాలను చూసుకుంటూ పోలీని తలుచుకుంటారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించకపోయినా కూడా ఈ రోజున ముప్పై ఒత్తులను వెలిగించి నీటిలో వదిలితే ఆ మాసం అంతా దీపారాధన చేసిన పుణ్య ఫలితం వస్తుందని చెబుతారు. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు దీపాన్ని కానీ స్వయం పాకాన్ని కానీ దానం చేస్తూ ఉంటారు. తెలుగువారు అటు పోలీని ఇటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తూ ఉంటారు. అందుకనే చాలామంది ఈ పోలీ దీపాలను అమావాస్య రోజున కాకుండా మరనాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటారు. ఆ రోజుకు పోలీ పాడ్యమి అని పేరు. ఇది పోలీ స్వర్గం. కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే బొందితో స్వర్గాన్ని చేరుకుంటామా లేదా అన్నది తర్వాత మాట. ఆచారాన్ని పాటించాలని మనసు ఉన్నప్పుడు మార్గం తానంతట అదే కనిపిస్తుంది అని చెప్పటం ఈ కథలోని ఆంతర్యంగా చూపిస్తుంది. భగవంతుని పూజ చేసుకోవడానికి కావాల్సింది శ్రద్ధ కానీ ఆడంబరం కాదని సూచిస్తుంది. అన్నిటికీ మించి అహంకారంతో సాగే పూజలు ఎందుకు పనికిరావని హెచ్చరిస్తుంది. అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత ఉండాలి అన్న నీతిని బోధిస్తుంది. అందుకే ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి తెలుగు ఇంట్లోనూ పోలీ స్వర్గం కథ వినిపిస్తూనే ఉంటుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.